హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. అమ్మవారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది మొక్కలు చూపించక, కొంచెం హెల్త్ సరిగా లేదండి, అందుకు ఎక్కువ వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా. ఇవాళ మొక్కలు చూపిస్తూ మీతో కాసేపు మాట్లాడదామని, అలాగే కొన్ని అప్డేట్స్ ఇద్దాము గార్డెన్ గురించి అని ఒక చిన్న వీడియో అండి. ముందుగా ఈ మల్లె చెట్టు చూడండి, ఎన్ని మొగ్గలో డైలీ పూస్తూనే ఉన్నాయి. అసలు చాలా బాగా పూస్తుందండి ఈ మొక్క వచ్చేసి. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి, మొగ్గలు పడుతూనే ఉంటాయి. బోల్డ్ అన్ని మొగ్గలు కనిపిస్తున్నాయి కదా తెల్లగా. ఇది వచ్చేసి రీసెంట్గా గులాబీ మొక్క మా మ్యారేజ్ డే రోజు ఒక నాలుగు మొక్కలు తీసుకొచ్చాను కదండి, అప్పుడే చూడండి ఫ్లవర్స్ వస్తుంది. ఇది మెరూన్ వైట్ లేయర్స్ వస్తుంది, మెరూన్ కలర్ గులాబీ. పూస్తే ఎలా ఉంటుందో చూడాలని వెయిటింగ్ నేను. ఎన్ని మొగ్గలు వచ్చాయో ఈ చిన్న కొమ్మకి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయండి. ఒక ఫ్లవర్ అయితే విచ్చుకుంటా ఉంది. అప్పుడు ఫ్లవర్ ఉండింది దీనికి, నేను తెచ్చినప్పుడు చూపించాను, చాలా అందంగా ఉంది. ఆ ఫ్లవర్ చూసి తీసుకున్నాను. ఎంత తొందరగా ఫ్లవర్స్ వస్తాయి అనుకోలేదండి. Full happy. చాలా రోజులైంది కదండి మొక్కలు చూపించక, అందుకు ఒక చిన్న వీడియో చేస్తాను ఇవాళ. మల్లె పువ్వులు చూడండి, ఈ ఆకంతా దుసివేసాను, ఎందుకంటే మళ్ళీ చిగుసు వస్తుందని చెప్పేసి. ఇది కూడా మొన్నటి వరకు బోల్డ్ అన్ని ఫ్లవర్స్ పూసిందండి. ఎల్లో కలర్ గులాబీ మొత్తం ప్రూన్ చేసి ఆకంతా ఇది కూడా దుసేసాను. మళ్ళీ చిగుసు చూడండి చక్కగా వస్తుంది. ఆ చిగుసుతో పాటు మనకి కొత్త మొగ్గలు కూడా వస్తాయి. పగడబంతి ఫ్లవర్స్, ఇందులో గులాబీ మొక్క ఉంది కదా, మెరూన్ కలర్ పెద్ద సైజులో పూస్తుంది. దీన్ని అంతా ఆక్యుపై చేసేసింది అనమాట ప్లేస్ అంతా. ఇదే ఎక్కువ కనిపిస్తుంది పగడబంతి ఫ్లవర్ మొక్క. ఇది కూడా ఇంకా చిన్న మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. పింక్ కలరు నాటు రోజా. ఈ పగడబంతి ఫ్లవర్స్ మటుకు చాలా బాగా వస్తున్నాయండి. అందమైన బంతి పువ్వు అనమాట. ఇవి చాలా పూసాయి మొన్నటి వరకు. మళ్ళీ ఇక్కడ కొన్ని సీడ్స్ అయితే వేసి ఇక్కడ పెట్టాను, ఒక ఫ్లవర్ అయితే వచ్చింది.
వాటర్ వేయాలండి, వాటర్ వేద్దామని వచ్చాను. ఒక చిన్న వీడియో తీసి మీకు పెడదామని చెప్పేసి ఇంకా వాటర్ పోయలేదు, ఉదయం కుదరలేదు. యాక్చువల్గా నేను సాయంత్రం పూటనే ఎక్కువ పోస్తాను ఈ ఎండాకాలంలో. సాయంత్రం పోస్తేనే నైట్ అంతా సెట్ అవుతాయి అన్నమాట మొక్కలు. బిల్లగన్నేరండి, ఇందులో వైట్ కూడా వస్తుంది. ఈ చిన్నది స్టెమ్ కటింగ్ పెట్టాను అప్పుడు వర్షాకాలంలో. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయి చిన్న మొక్కకే. మన టెర్రస్ పై మస్క్ మెలన్ కూడా వస్తుందండి, చూస్తున్నారా? కాయ చూడండి, ఫుల్ హ్యాపీ అనమాట నాకు. ఇది ఎప్పుడు పెద్దగా అవుతుందో అని వెయిటింగ్. చాలా తొందర తొందరగా గ్రోత్ అయితే ఉందండి. ఈ నిమ్మ మొక్కలో అంటే ఈ ఈ టబ్లో నిమ్మ మొక్క ఉంది, ఇందులో పడి మొలిసింది ఈ మస్క్ మెలన్ మొక్క వచ్చేసి. మంచిగా వస్తుంది కాయ అయితే. వంకాయలు కూడా ఉన్నాయండి. యాక్చువల్గా చాలా టబ్స్ ఖాళీ అయ్యాయి, ఎందుకంటే ఎండాకాలం కదా. కొన్ని కాపంతే అయిపోయినవి తీసాను వంకాయలు. కొంచెం మళ్ళీ వర్షం స్టార్ట్ అవ్వగానే ఎక్కువ గ్రీన్గా మన టెర్రస్ అంతా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడంతా కొన్ని మొక్కలు ఖాళీ చేశాను, చూస్తున్నారు కదా అక్కడ. ఇదంతా క్లీన్ కూడా చేయాలండి. ఇవన్నీ తీసేసిన మొక్కలే, కాపు అయిపోయింటే అంటే టమోటా, కొన్ని మిరప మొక్కలు అలాంటివి. ఇక్కడ మన వర్షానికి వర్షం పెద్దగా పడలేదు కానీ గాలి ఎక్కువగా వచ్చి అక్కడ పెట్టిన టబ్బు ఇరిగిపోయింది, అంటే కింద పడిపోయింది. దానికి కింద ఉన్న బండ కూడా ఇరిగిపోయింది. అదంతా క్లీన్ చేసేసి కొన్ని మొక్కలు పెట్టేసేయాలి. ఇదంతా కంపోస్ట్ ప్రాసెస్ జరుగుతూ ఉందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మొక్కలు ఇప్పటికైతే ప్రజెంట్ ఇలా ఉన్నాయి. ఇంకా వర్షం వస్తే, వర్షాకాలం స్టార్ట్ అయితే గ్రీన్గా మరింత గ్రోత్ ఉంటుంది. అలాగే టెర్రస్ నిండుగా ఉంటుంది కదా. ఇంకా చాలా ప్లాన్ చేసుకోవాలి మొక్కల గురించి అయితే. కొంచెం వెదర్ చూసుకొని సెట్ చేసుకోవాలండి. ఓకే అండి, బాయ్.